గ్రూప్ పాలిటిక్స్ కి కేర్ ఆఫ్ హస్తం పార్టీ. తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన నాటి నుంచి నేటికి ప్రతి నియోజకవర్గంలో ప్రోటోకాల్ రగడ కంటిన్యూ అవుతూనే ఉంది. దీంతో కాంగ్రెస్లోని సామాన్య కార్యకర్తలు ఇబ్బందులకు గురవుతూనే విమర్శలు తీవ్ర స్థాయిలో వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా పరిధిలోని ఓ నియోజకవర్గంలో పాత కొత్త అంటూ క్యాడర్ల మధ్య విభేదాలు తలెత్తాయి. అధికార పార్టీలోని అంతర్గత పోరుకు కార్యకర్తలు బలి అవుతున్నారట. ముగ్గురు కీలక నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో వైరం కొనసాగిందట. జహీరాబాద్ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? Watch the story.
జహీరాబాద్లో గ్రూప్ పాలిటిక్స్, కాంగ్రెస్ లో రచ్చకెక్కిన విభేదాలు, ప్రోటోకాల్ రగడతో అధికారుల సతమతం. హస్తం పార్టీలో సాధారణంగా గ్రూప్ పాలిటిక్స్ ఉంటాయి. cmrevanth reddy పీసీసీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మొన్నటి ముఖ్యమంత్రి పదవి చేపట్టే వరకు కూడా కాంగ్రెస్ లో సీనియర్ జూనియర్ భేదాభిప్రాయాలు మెండుగా వినిపించాయి. ఇది ఒక రాష్ట్ర స్థాయిలోనే ఉందా అంటే కాదు, గ్రామీణ స్థాయి కాంగ్రెస్ లో సైతం ఇదే పోకడ కొనసాగుతోంది. కొన్ని శాసనసభ నియోజకవర్గాల్లో మాత్రం అధికార పార్టీ నేతల్లోని వైరాగ్యం తారస్థాయికి చేరింది. పాత కొత్త అంటూ క్యాడర్ను అయోమయానికి గురి చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఇలాంటి పరిస్థితికి కేర్ ఆఫ్ గా నిలుస్తుంది జహీరాబాద్ నియోజకవర్గం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో అధికార హస్తం పార్టీలో ఆధిపత్య పోరు రాజుకుంది. అంతర్గత విభేదాల కారణంగా హస్తం పార్టీ నాయకులు మూడు వర్గాలుగా ఏర్పడ్డారట. మాజీ మంత్రి గీతారెడ్డి జహీరాబాద్కు ప్రాతినిధ్యం వహించారు. గతంలో జరిగిన 15 అసెంబ్లీ ఎన్నికల్లో 12 దఫాలు కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేసింది. మరోవైపు ఉమ్మడి జిల్లా పరిధిలో బీఆర్ఎస్ బలంగా ఉండడంతో గత 2 పర్యాయాలుగా గులాబీ పార్టీ నేత మాణిక్యరావు గెలుపొందారు. అయితే గత ఎన్నికల్లో మాజీ మంత్రి గీతారెడ్డి టికెట్ ఆశించగా వయసు మీరిందన్న కారణంతో జహీరాబాద్ హస్తం పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి చంద్రశేఖర్ కు టికెట్ ఇచ్చింది. అటు సీనియర్ నాయకురాలు గీతారెడ్డి పోటీలో లేకపోవడం, చంద్రశేఖర్ స్థానికుడు కాకపోవడంతో గులాబీ పార్టీ అభ్యర్థి మాణిక్యరావు లోకల్ నాన్ లోకల్ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసి జహీరాబాద్ గడ్డపై గులాబీ జెండా ఎగరవేశారు. వాస్తవానికి జహీరాబాద్ గడ్డ కాంగ్రెస్ అడ్డా అన్నట్లుగా ఉన్న పరిస్థితిని కాంగ్రెస్ నేతల మధ్య వైషమ్యాల కారణంగా శాసనసభ ఎన్నికల్లో కారు పార్టీ ఎమ్మెల్యే కుర్చీని కాజేసుకు వెళ్లింది. మాణిక్రావుకు నియోజకవర్గంలో మంచి పట్టు ఉండగా అనూహ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడడంతో అంత హస్తం హవానే కొనసాగుతోందట. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అన్ని ప్రోటోకాల్ని విస్మరించి కాంగ్రెస్ నాయకులే చేసుకుంటున్నారు అన్న ఆరోపణలు వెలువడుతున్నాయి. నియోజకవర్గంలో కాంగ్రెస్ శ్రేణులు మూడు వర్గాలు ఉండడం అధికారులకు తలనొప్పిగా మారిందట. ఎవరి మాట వినాలో ఎవరి మాట వినొద్దో అర్థం కాని పరిస్థితుల్లో అధికారులు తలలు బాదుకుంటున్నారట.
ఇక శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైన చంద్రశేఖర్ స్థానిక నాయకులను దగ్గరికి కూడా రానివ్వడం లేదట. చంద్రశేఖర్ది ఒక వర్గం, గిరిధర్ రెడ్డి, ఉజ్వల్ రెడ్డిలది ఒక వర్గం, మాజీ మంత్రి ఫరీదుద్దీన్ తనయుడు తన్వీర్ది మరొక వర్గం. మొత్తానికి జహీరాబాద్ కాంగ్రెస్ మూడు వర్గాలుగా విడిపోయింది. అటు గులాబీ ఎమ్మెల్యే, ఇటు వర్గాలుగా వీడిన కాంగ్రెస్ శ్రేణులు అందరూ కలిసి అధికారులను డైలమాలో పడేస్తున్నారట. కొన్నిసార్లు ఎవరిని కాదనలేక ఎక్కడి పనులు అక్కడే ఆపేస్తే పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగకపోవడంతో తమ పార్టీ అధికారం చేపట్టినప్పటికీ కార్యకర్తలకు న్యాయం చేయలేకపోతున్నాము అనే అసహనానికి గురవుతున్నారట హస్తం పార్టీ నేతలు. మరోవైపు నామినేటెడ్ పదవులు దక్కలేదు అని అసంతృప్తిలో ఉన్నారట కాంగ్రెస్ శ్రేణులు. పార్టీ గెలుపు కోసం అహర్నిశలు పనిచేసి ఎన్నో ఏండ్లుగా పార్టీ జెండా మోస్తూ గత బీఆర్ఎస్ పాలనలో కేసుల పాలైన నిక్కార్సైన కాంగ్రెస్ శ్రేణులకు కనీసం అధికారం వచ్చినా గుర్తింపు ఇవ్వరా అంటూ పాత కేడర్ నేతలు అధిష్టానంపై గుర్రుగా ఉన్నారట. గిరిధర్ రెడ్డి, ఉజ్వల్ రెడ్డి రాష్ట్రంలోని ఓ మంత్రికి బంధువులు కావడంతో అన్నీ తానే స్థానికంగా చక్రం తిప్పుతున్నారు అన్న టాక్ వినిపిస్తోంది. దీంతో నామినేటెడ్ పదవులు ఎవరికి దక్కుతాయో, ఎవరికి మొండి చేయి చూపిస్తారోనన్న అయోమయంలో పాత క్యాడర్ నేతలు ఉన్నారట. ఇక గిరిధర్ రెడ్డి, ఉజ్వల్ రెడ్డి వ్యవహారంతో చంద్రశేఖర్ వర్గీయులు తమ పరిస్థితి ఏంటి అనే కన్ఫ్యూజన్లో కొట్టుమిట్టాడుతున్నారట. అధికారులు సైతం ఉజ్వల్ రెడ్డి మాటను జవదాడ్డం లేదట. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మూడు వర్గాలుగా చీలిన వీరిలో ప్రజలు ఏ వర్గానికి చెందిన నేతలను గెలిపిస్తారు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. మూడు వర్గీయుల మధ్య నువ్వా నేనా అన్న తరహాలో వైరం ఉండడంతో అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లో హస్తం పార్టీ అభ్యర్థులు గెలుస్తారా లేదా అని క్యాడర్ గుసగుసలాడుకుంటుందట. ఏ వర్గం వారికి టికెట్లు దక్కుతాయి, ఏ వర్గం వారికి టికెట్లు దక్కవు, టికెట్ ఆశించినా భంగపడ్డ నేతలను ఏ విధంగా నచ్చచెప్తారు అనేది ఆసక్తికరంగా మారింది. చంద్రశేఖర్, గిరిధర్ రెడ్డి, ఉజ్వల్ రెడ్డి, తన్వీర్ల నేతృత్వంలో మూడు వర్గాలుగా చేరిన హస్తం పార్టీని ఏకం చెయ్యకపోతే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారీ పరాజయం తప్పదట. పీసీసీ అధిష్టానం జహీరాబాద్ నియోజకవర్గంపై ఫోకస్ చేసి నేతలను ఒకే బాటలోకి తీసుకురావాలని కోరుకుంటున్నారట సామాన్య కార్యకర్తలు. ఇదే విధానం కొనసాగితే ఇప్పటికే స్థానికంగా పింఛన్లు కాక, కొంతమందికి రుణమాఫీ కాక, భరోసా నిధులు జమ కాక కొన్ని గ్రామాల్లో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయట. మరి ఈ నేపథ్యంలో అధికార పార్టీ నేతలే ఇలా ఏ వర్గానికి ఆ వర్గం అంటూ కుమ్ములాటలకి దిగితే పార్టీకి తీరని నష్టం కూడా వాటిల్లక తప్పదు అనే టాక్ నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో చాప కింద నీరులా ఉన్న విభేదాలు ఒక్కొక్కటి బహిర్గతమవుతున్నాయి. నాయకుల మధ్య అంతరాలతో రచ్చకెక్కుతున్నారు. మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి, ఇటీవల కొత్తగా చేరిన వారి మధ్య విభేదాలు ముదిరిపోయాయి. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పార్టీ ఆమోదంతో పోటీ చేసేందుకు తీవ్ర పోటీ నెలకొనే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న జహీరాబాద్లో పాత కొత్త క్యాడర్ల విభేదాలపై ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఏ విధంగా చొరవ చూపుతుందో వేచి చూడాల్సిందే.